వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం లక్ష్మీపల్లె గ్రామంలో హత్యకు గురైన బీఆర్ఎస్ నాయకుడు బొడ్డు శ్రీధర్ రెడ్డి అంతిమయాత్రలో పాల్గొన్నారు. BRS party working president KTR, ఇక మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చిన్నంబావి మండల కేంద్రంలో శ్రీధర్ రెడ్డి హత్యకు నిరసన తెలియజేశారు. అనంతరం చిన్నంబావి నుండి లక్ష్మీపల్లె గ్రామం వరకు శ్రీధర్ రెడ్డి అంతిమయాత్ర కొనసాగింది. లక్ష్మీపల్లె గ్రామానికి చేరుకున్న కేటీఆర్ కుటుంబ సభ్యులు పరామర్శించారు. ఇక కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ మహబూబాబాద్ కి దుకాణం అంటున్నారు, కానీ తెలంగాణలో ప్రతిపక్ష నాయకులను బెదిరిస్తున్నారని, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఇలాంటి హత్యలు ఎప్పుడూ జరగలేదని, మేము అనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇలా ఉండేదా అని విమర్శించారు. కొల్లాపూర్ ప్రాంతాన్ని కల్లోల ప్రాంతంగా, సమస్యాత్మక ప్రాంతంగా ప్రకటించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పేరుకేమో ప్రజాపాలన అంటూ చేస్తుందేమో ప్రతీకార పాలన చేస్తుందని దుయ్యబడ్డారు.
తర్వాత వచ్చి ఈరోజు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నది పోలీస్ యంత్రాంగం. ముందుగా ఇక్కడ ఎస్ఐని సస్పెండ్ చేయాలా, బాధ్యులైన పోలీస్ అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలా, అవసరమైతే ఎస్ఐటి కానీ లేదా జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ ఆర్డర్ చేయాలా, ఈ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా డిక్లేర్ చేయాలా, దాంతోపాటు మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పేరు ప్రజాపాలన, కానీ ఈ రకంగా ప్రతీకారంతో మాత్రమే బతుకుతాం, ఈ రకంగా మా కార్యకర్తలను దాడుల ద్వారా, హత్యల ద్వారా వారి గొంతులు నొక్కి ఆ రకంగా నన్ను బలపడతామనుకుంటే మాత్రం ఇది ముఖ్యమంత్రి గారి మూర్ఖత్వం అవుతుంది, కాంగ్రెస్ పార్టీ పిచ్చితనం అవుతుంది. మా కార్యకర్తలు ఇవాళ వాళ్ళు కూడా రగిలిపోతూ ఉన్నారు, కానీ మేము కూడా వారికి చెప్తా ఉన్నాం, ఇది పూర్తి వివరాలు తెలియనియండి ఏం జరిగిందో అని చెప్తా ఉన్నాము. ఒకవేళ మరి ఇదే దాడుల సంస్కృతి కొనసాగితే మాకు కూడా వారిని నియంత్రించే పరిస్థితి ఉండదు. ఇది మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలుగా గతంలో 10 సంవత్సరాల్లో తెలంగాణలో ఎన్నడూ ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. మరి ఇట్లాంటి సంఘటనలు, ఇట్లాంటి దారుణాలు, ఇట్లాంటి హత్యలు, వీటికి ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే ఎక్కడ జరిగినా ఇట్లాంటి కార్యక్రమం మేము కూడా వేల సంఖ్యలో పోతాం. అవసరమైతే మరి అక్కడి మంత్రులు కానీ, అక్కడి నాయకులు కానీ వారి ఇండ్లను ముట్టడించడానికి కానీ అవసరమైతే ఎంత దూరమన్నా పోతాం, కార్యకర్తల్ని కాపాడుకుంటామనే మాట కూడా తెలియజేస్తూ ఇవాళ మరణించిన శ్రీధర్ రెడ్డి గారు, హత్యకు గురైన శ్రీధర్ రెడ్డి గారికి పాపం ఒక పెద్ద మనిషి, వారి తండ్రి 80 ఏళ్ళు, ఆయన బాధపడుతుంటే, ఆయన ఏడుస్తుంటే చెట్టంత కొడుకు కళ్ళ ముంగట పోయి ఇవాళ ఆయన ఏడుస్తూ ఉంటే ఆయనను సముదాయించలేకపోతా ఉన్నాం. ఆయన అంటున్నాడు స్పష్టంగా, నేను రాసిచ్చినా, నేను కంప్లైంట్ ఇచ్చినా దీని వెనుక జూపల్లి కృష్ణారావు ఉన్నాడని, కానీ పోలీసులు నా మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు, జూపల్లి కృష్ణారావు పేరు పెట్టవద్దని ఒత్తిడి తెస్తున్నారని చెప్పి ఆ మరణించిన శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు చెప్తా ఉన్నారు. ఇది ఏ రకమైన ప్రభుత్వమో ఆలోచన చేయాలి. రాహుల్ గాంధీ చెప్తుంటాడు ఢిల్లీలో పెద్ద పెద్ద మాటలు, మొహబ్బత్ కి దుకాణం అని మాట్లాడతాడు. ఇదేనా నీ మొహబ్బత్ కి దుకాణం రాహుల్ గాంధీ అని నేను అడుగుతా ఉన్నా. ఇదేనా హత్యలు, మరి ఇదేనా దాడులు, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మా వాళ్లకు బెదిరింపులు, బైండ్ ఓవర్లు, ఇదేనా నీ చిల్లర రాజకీయం అని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నా.